హలో అందరికీ, వన్ మోర్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి గుమ్మడికాయ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ సమ్మర్లో చాలా స్పెషల్ gummadi vadiyalu, అది కూడా ఇంట్లోనే మనకి మనం మన చేతులతో స్వయంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కదా. సో ముందుగా గుమ్మడికాయ అయితే నీట్గా వాష్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కల్లుప్పు యాడ్ చేసి దాన్ని శుభ్రంగా స్మాష్ చేస్తే చక్కగా అందులో ఉన్న వాటర్ అన్నీ కూడా బయటకు అయితే వచ్చేస్తాయి. మంచిది ఒక చున్నీ లాంటిది తీసుకుని అందులో ఈ గుమ్మడి ముక్కలు ఏవైతే ఉన్నాయో కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసేసుకుని ఓవర్ నైట్ మొత్తం నైట్ అంతా చక్కగా మనం ఒక బరువు అనేది దానిపైన పెట్టినట్లయితే వాటర్ మొత్తం పోతుంది. మనం ఈజీగా మార్నింగ్ వడియాలు అనేవి పెట్టేసుకోవచ్చు. సో ఎర్లీ మార్నింగ్ చూసేసరికి వాటర్ మొత్తం ఇంకిపోయి ఉంటుంది. సో వాటిలో మనం ఎంతైతే క్వాంటిటీ మనం కాయ తీసుకున్నామో దానికి తగ్గట్టు మనం పప్పు అనేది నానపోసుకుని గారెలకి ఎలా అయితే రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. సో దీనికి వచ్చేసి ఎస్పెషల్లీ చిల్లీ, జీలకర్ర, అల్లం కొంచెం మిక్సీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఒక బౌల్లో ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ పీసెస్ వేసుకుని కొంచెం జీరా కూడా పైన వేసుకుని ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో అది కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్ది కొద్దిగా మనం మినప్పిండి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువ మనకి ముక్కలు ఉండేటట్టు తక్కువ మినుము ఉండేటట్టు చూసుకుంటే వడియం అనేది టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా తెలుసా సేమ్ ప్రాసెస్? అయితే తప్పకుండా ఈ సమ్మర్లో ట్రై చేసేయండి. ట్రై చేసారు లేదో కింద నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం మినప్పిండి కూడా యాడ్ చేసేసుకోవాలి. దీనికి వచ్చేసి మనం వడియాలు కూడా ఒక పల్చటి కవర్ పైన పెడితే చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. అది కూడా మనం చక్కగా బౌల్స్ కింద చేసుకుని జస్ట్ అలా కవర్ పైన పెట్టేస్తే సరిపోతుంది. సో నేను చేసే ప్రాసెస్ కూడా మీరు చేయండి. ఈజీగా, క్విక్గా, సింపుల్గా, అసలు పెట్టుకోలేని వాళ్ళు కూడా సింపుల్గా పెట్టేసుకుంటారు.
ఇక్కడ శాంపిల్కి పెట్టి చూపించాను, చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఇలా కలుపుకుంటేనే పిండి అనేది మనకి వడియం చాలా సింపుల్గా వస్తుంది. సో నేను చూసారా చాలా చక్కగా నీట్గా ఈజీగా పెడుతున్నాను. సో జస్ట్ తీసి మనం కొంచెం రౌండ్ అప్ చేసి పెట్టేసుకున్నా సరిపోతుంది, లేకపోతే మనం జస్ట్ అలా తీసి అలా పెట్టేసినా సరిపోతుంది. సో ఎలా అయినా సరే మనకి నీట్గా మంచిగా అయితే వస్తాయి. అట్లీస్ట్ మనం 1 వీక్ వరకు వడియాలనేవి ఎండబెడతాం కాబట్టి సో మనకి చిన్న సైజు అయిపోయే అవకాశం ఉంది. కొంచెం పెద్ద సైజు పెట్టుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. సో రెండు తినేవి ఒకటి తిన్నా సరిపోతుంది. అలానే ఎక్కువ పెద్దవి పెట్టేసినా మనకి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కొంచెం మనం మీడియం సైజ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఫైనల్లీ వడియాలన్నీ అయిపోయినాయి చూడండి ఎంత చక్కగా పెట్టేసుకున్నాము. మీరు కూడా చాలా ఫాస్ట్గా పెట్టేసుకునేలా చిన్న చిన్న టిప్. ఒక్క రోజుకే వడియాలు చూసారా ఎలా అయిపోయాయో. తీసుకొచ్చి కింద ఫ్యాన్ గాల్లో పెడితే చక్కగా నైట్ అంతా ఆరిన తర్వాత మనకి తర్వాత రోజు పళ్ళెంలో వేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ డబ్బాలకైతే స్టోర్ చేసేసుకున్నాం. 1 వీక్ తర్వాత చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. సో మీకు కూడా షేర్ చేస్తాను, చూసేయండి. వడియం తింటే నోట్లో వేసుకుని తింటే కరిగిపోయేటట్టు ఉందండి. అది కూడా చాలా టేస్టీగా ఉంది. సో కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి చప్పున మనం వడియాలనేవి వేస్తే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత తింటే సూపర్ టేస్ట్ తెలుసా. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching my channel. Bye friends.